Hi, hello everyone, welcome to old is gold. This is Sadhana. ఈరోజు కాన్సెప్ట్ ఏంటంటే దీపావళి అయిపోయింది, అలాగే కార్తీక పౌర్ణమి కూడా అయిపోయింది. ఆల్మోస్ట్ మనకి దీపాలతో పని అయిపోయినట్టే అని అనుకోవచ్చు. ఇంకా ఈ దీపాలన్నీ కూడా అంటే వెలిగించడం ఎంత హ్యాపీగా ఫీల్ అవుతామో, వీటిని శుభ్రం చేయడం వరకు వచ్చేటప్పటికి చాలా కష్టం అనిపిస్తుంది. మనము ఆవు నెయ్యితో దీపాలు పెడతాము, ఆయిల్తో దీపాలు పెడతాము. ఇలా పెట్టినప్పుడు ఈ నెయ్యి అంతా కూడా ఇలా పేరుకొని పోయి ఉంటుంది కదా. వీటిని క్లీన్ చేయాలంటే చాలా ఇబ్బంది అనిపించి పడేస్తాం అక్కడ. కానీ కొన్ని చిట్కాలు మనం కొంచెం కేర్ తీసుకొని కొన్ని చిట్కాలు కనుక పాటిస్తే ఈ నెయ్యి కావచ్చు, ఈ ఆయిల్ కావచ్చు, అంతా కూడా క్లీన్ చేసేసుకోవచ్చు. మళ్ళీ శుభ్రంగా చేసి పెట్టుకొని నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ వాడుకోవచ్చు. ఇప్పుడు ఆ టిప్స్ ఏంటో నేను మీకు చూపిస్తాను. Let's start our episode. Episode start చేయడానికంటే ముందు మన ఛానల్ని చూస్తున్న వ్యూయర్స్కి, తర్వాత సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి, ఇక ముందు సబ్స్క్రైబ్ చేసే వాళ్ళకి కూడా చాలా చాలా thank you అండి. నా ఓల్డ్ పట్టు శారీ ఎలా రీమోడల్ చేశాను, న్యూగా చేశాను అన్న వీడియో చాలామంది చూస్తున్నారు. నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. మీరు కూడా ఆ టిప్స్ను పాటించి ఓల్డ్ శారీస్ అన్నీ కూడా న్యూగా చేసుకుంటారని అనుకుంటూ ఉన్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఈ దీపాల్ని ఎలా శుభ్రం చేయాలి అనేది నేను మీకు చూపిస్తాను. Let's start our episode.
ఇప్పుడు నేను మీకు ఈ దీపాలని, ప్రమిదలని ఎలా క్లీన్ చేయాలి అనేది చూపిస్తాను. చూసారా ఎంత జిడ్డు జిడ్డుగా ఉన్నాయో ఆయిల్ ఇంకా నెయ్యి కూడాను. ఆయిల్ అన్నా పోతుంది కానీ నెయ్యి అయితే ఈ చలికి గడ్డగడుతుంది కాబట్టి అలా స్టిక్కీగా ఉండిపోయింది. కొంచెం కష్టం అనిపిస్తుంది మనకి క్లీన్ చేయడము. కానీ కొన్ని చిట్కాలు పాటిస్తే ఈజీగా ఈ నెయ్యిని కూడా శుభ్రం చేయొచ్చు. నేను అలా గీజర్ వాటర్, హాట్ వాటర్ తీసుకున్నాను. హాట్ వాటర్ తీసుకొని అందులో కాస్త మనం వాషింగ్కి యూజ్ చేస్తాం కదండి సర్ఫ్ అందులో వేసాను. కాస్త లిక్విడ్ కూడా, వాషింగ్ లిక్విడ్ కూడా వేస్తాను. అది కూడా వేసాను కదా. ఇప్పుడు రెండు వేసి మిక్స్ చేసిన తర్వాత మనకి ఈ ప్రమిదలు ఏవైతే ఉన్నాయో ఆ హాట్ వాటర్లో వేసేయాలి. హాట్ వాటర్లో వేసినప్పుడు ఏమవుతుంది అంటే ఆ గీ ఇంకా ఆయిల్ మొత్తం అంతా కూడా కరుగుతాయి. ఆ హీట్కి కరిగిపోయి మనకి ఈజీగా రిమూవ్ అవుతుంది. ఇప్పుడు కాస్త లిడ్ పెట్టేసి ఒక 5-10 మినిట్స్ అలాగే ఉంచుదాం. 5-10 మినిట్స్ అయిపోయిందండి. ఇప్పుడంతా కూడా నేను వాటిని క్లీన్ చేస్తాను. ఏం లేదండి, మనము డిష్ వాషర్ ఉంటుంది కదా, ఆ స్క్రబ్తోని కాస్త అలా రుద్దేస్తే చాలు. నొక్కులు నొక్కులుగా ఉంటాయి కాబట్టి అలా చూడండి, నేను అలా రుద్దేస్తున్నాను కదా, అలా రుద్దేస్తే చాలు. మనము ఆ మామూలు ప్లెయిన్ ఉన్నవైతే రుద్దకపోయినా సరిపోతుంది. కాస్త నొక్కులు ఉన్నాయి అయితే మాత్రం చూసారా, అలా నొక్కులు ఉన్నాయి, ఆ నొక్కులు ఉన్నాయి అయితే మాత్రం కాస్త రుద్దాలి. జస్ట్ మనము వాష్ చేసుకున్నట్టుగా, డిషెస్ వాష్ చేసినట్టుగా వాష్ చేస్తే సరిపోతుంది. అన్నీ అలా వాష్ చేసేదాను. చూడండి ఇప్పుడు ఎంత క్లీన్గా అయిపోయింది చూడండి. జస్ట్ అలా అన్నానంతే, చిట్కా ఏమి లేదు. హాట్ వాటర్, సర్ఫ్, అందులో జిడ్డు అంతా కూడా తొలగిపోతుంది. మొత్తం అంతా కూడా నేను అలా క్లీన్ చేస్తున్నాను. మనము వంటింటి చిట్కాలు కొన్ని యూజ్ చేసామంటే చాలు, చక్కగా అన్నీను శుభ్రం చేసుకోవచ్చు. చూడండి ఆడుకున్నట్టుగా అనిపిస్తుంది. ప్లెయిన్ కాబట్టి కాస్త రుద్దేస్తే సరిపోయింది. అన్నీ చూడండి ప్లెయిన్ ఉంది కాబట్టి కాస్త రుద్దేశాను అంతేనదీను. మనం అన్నీ అలాగా చేసేసుకోవాలి. ఇది కాస్త బాగా తోమేస్తే సరిపోతుంది. అన్నీ కూడాను నేను అలాగా తోమేశాను. చూపిస్తాను మీకు ఎంత శుభ్రం అవుతున్నాయో చూడండి. ఇప్పుడు ఇది ఎలా అయిపోయింది చూడండి, చాలా చక్కగా అయిపోయింది కదా. అన్నీ కూడా అలా శుభ్రం చేసేసాను. ఇలా శుభ్రం అయిన తర్వాత అన్నీ కూడా మంచిగా వాటర్తో కడిగేసి ఆరబెట్టేసి, చూడండి ఎంత క్లీన్గా అయిపోయిందో. ఆరబెట్టేసి మనము ఒక బాక్స్లో కానీ కవర్లో కానీ టిన్లో కానీ వేసేసి క్లోజ్ చేసి పెట్టినామంటే మళ్ళీ 1 ఇయర్ వరకు మనకి అలా జాగ్రత్తగా ఉండిపోతాయి. అన్నీ కూడా నేను అలాగా శుభ్రం చేశాను. చూసారా, కాస్త నెయ్యి కూడా కాస్త ఆయిల్ కూడా లేదు. ఆ వాటర్ పడేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ తీసుకుంటాను. పడేద్దామా ఈ వాటర్, పడేసి ఫ్రెష్ వాటర్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ ఫ్రెష్ వాటర్లో డిప్ చేస్తూ అన్నీ కూడా ఫ్రెష్ వాటర్లో వేసేసి ఒకసారి అలా శుభ్రం చేసేస్తాను. అన్నీ అందులో వేస్తున్నాను. చూసారా, అన్నీ అందులో వేసేసి చక్కగా హాట్ వాటర్ నుంచి కూల్ వాటర్లోకి వచ్చాయి కాబట్టి హాయిగా అన్నీ శుభ్రమైపోతాయి. అన్నీ అలా కడిగేస్తున్నాను. కడిగేసిన తర్వాత తీసి ఎండలో ఆరబెట్టేద్దాం. సింపుల్ పని, ఎంత ఒక 10 మినిట్స్ పట్టిందండి. 10 మినిట్స్లో మొత్తం అంతా శుభ్రం అయిపోయినాయి. ఇప్పుడు తీసుకొచ్చి బయట ఎండలో ఆరబెడుతున్నాను. అన్నీ కూడా అలా ఆరబెట్టేద్దాం.
చక్కగా శుభ్రమైపోయినాయండి అన్నీ. అలా ఆరబెట్టేస్తే మనకి దీనికి స్పెండ్ చేయాల్సిన పని ఏం లేదు టైం అంతా కూడాను. మనకి ఎప్పుడో లీజర్ టైం దొరికినప్పుడు శుభ్రం చేసేసుకుంటే, అన్నీ కలెక్ట్ చేసి శుభ్రం చేసేసుకుంటే సరిపోతుంది. అన్నీ కూడా నేను అలాగా ఆరబెట్టేశాను. 5-10 మినిట్స్ అయితే ఎండ బాగా ఉందనుకోండి, ఒక 5-10 మినిట్స్లో ఆరిపోతాయి. చూసారా, దీపాలన్నీ కూడా అలా ఆరబెట్టేశాను. కాస్త ఒక 5 మినిట్స్ వెయిట్ చేద్దాము. 5 మినిట్స్ వెయిట్ చేస్తే ఆరిపోతాయి. చూసారా, ఆరిపోయాయి. ఇటువైపున ఆరిపోయినాయి కాబట్టి ఇప్పుడు నేను మళ్ళీ టర్న్ చేస్తున్నాను. టర్న్ చేసి మళ్ళీ ఒక 5 మినిట్స్ ఆరబెట్టినామనుకోండి, ఇంకా వెట్నెస్ అనేది ఉండకుండా, ఒకవేళ వెట్నెస్ ఉంటే ఎక్కడన్నా ఆయిల్ మరకలు కానీ, ఆయిల్ అయితే ఉండదు కానీ గీ కనుక ఉండిపోతే మనకి కొంచెం ఫంగస్ వచ్చినట్టుగా అవుతుంది. అన్నీ ఆరిపోయినాయండి. ఇప్పుడు అన్నీ కూడా నేను ఆ బాక్స్లోకి, టిన్లోకి కలెక్ట్ చేస్తున్నాను. అన్నీ టిన్లో పెట్టి లిడ్ పెట్టేసి షెల్ఫ్లో పెట్టేస్తే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు వాటికి రెస్ట్. ఈ 15 డేస్ పాపం చాలాసార్లు దీపాలు ముట్టించాం కదా, ఇంకా శుభ్రం చేసేసి అన్నీ కూడా ఆ టిన్లో సర్దుతున్నాను. హ్యాపీగా నెక్స్ట్ మంచిగా అవి నెక్స్ట్ ఇయర్ వరకు రెస్ట్ తీసుకుంటాయి. అన్నీ కూడా నేను అలాగా టిన్లో సర్దేసి లిడ్తో క్లోజ్ చేసేసాను. చూసారా ఎంత సింపుల్గా చిట్కాలు పాటిస్తే మనకంతా కూడా శుభ్రమైపోయినాయి. చక్కగా దీపాలన్నీ కూడా శుభ్రమయ్యాయి.
ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ఈ కాన్సెప్ట్ నచ్చితే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. బెల్ ఐకాన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి. బెల్ ఐకాన్ నొక్కితే నేను వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది, వెంటనే మీరు చూసేయచ్చు, నేను చెప్పేటువంటి టిప్స్ ఫాలో అవ్వచ్చు. ఓకేనా? మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంటిల్ then rest తీసుకోండి. Bye bye.